శ్రీమాత్రే నమః. నేను మీ chirravuri. మన ఇంట్లో అతి ప్రమాదకరమైనటువంటి వస్తువుల్ని ఎప్పుడూ పెట్టుకోకూడదు. అలా పెట్టుకోవడం వల్ల ఇంటికి ప్రమాదం కలుగుతుంది, ఇంటి యజమానికి ప్రమాదం కలుగుతుంది, ఇంట్లో వాళ్ళకి బాధ కలుగుతుంది, కుటుంబానికి క్లేశం కలుగుతుంది. అలా ఇంట్లో ఉండకూడనటువంటి అతి ప్రమాదకరమైనటువంటి వస్తువులలో ఒక వస్తువు గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నా. కాకపోతే గత కొన్ని సంవత్సరాలుగా మరి ఎవరు చెప్పారో తెలియదు కానీ ఈ వస్తువు మన ఇంట్లో దాదాపుగా చేరిపోయింది. ఒక మాదిరి కుటుంబాలన్నింటిలో కూడా చేరిపోయింది. ఐశ్వర్యాన్ని కలిగించేటటువంటి దానిగా చెప్పబడుతూ ఉన్నటువంటి ఈ వస్తువు మనకి పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది, ఇంట్లో సర్వనాశనాన్ని కలిగిస్తుంది. ఆ వస్తువు పేరు laughing budha. మన వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు laughing budha అని. చైనాకి సంబంధించినటువంటి ఒక బుద్ధుడి బొమ్మ ఒకటి పెడతారు. అవైదిక పాషండ మతానికి చెందినటువంటి బుద్ధుడి బొమ్మ ఇంట్లో పెట్టుకోవడము ఇంటికి అతి ప్రమాదకరము. laughing budha బొమ్మ అసలు ఇంట్లో ఉండకూడదు. ఏ ఇంట్లో అయితే ఈ laughing budha బొమ్మ ఉంటుందో ఆ ఇంట్లో ఐశ్వర్యము పెరుగుతున్నట్లుగా కనపడి ఆ ఇంట్లో మనశ్శాంతి పోతుంది. ముందు మనం అనుకుంటాం ఐశ్వర్యం పెరుగుతోంది అనుకుంటాం, కానీ మనశ్శాంతి పోవడము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, పిల్లలు మాట వినకపోవడము. మీరు గమనించండి, ఖచ్చితంగా laughing budha పెట్టుకున్నటువంటి ప్రతి ఇంట్లోనూ కూడా ఏదో ఒకటి మనశ్శాంతి లేకపోవడము, పిల్లలు పాడైపోవడం లాంటివో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే యథార్థానికి మనకు ఉన్నటువంటి దశావతారాలు 10 అవతారాల్లో బుద్ధుడి అవతారం కూడా ఒకటని చెప్తారు. కానీ ఈ బుద్ధుడు ఆ బుద్ధుడు గౌతమ బుద్ధుడు ఒకటి కాదు. మన దశావతారాల్లో ఉన్నటువంటి బుద్ధుడు వేరు, గౌతమ బుద్ధుడు వేరు. పాషండ మతానికి చెందినటువంటి అసలు హిందూ ధర్మాన్ని విగ్రహారాధనని ఖండించినటువంటి గౌతమ బుద్ధుడు వేరే. మనం చెప్పుకునేటటువంటి మన దశావతారాల్లో ఉన్నటువంటి బుద్ధావతారం వేరు. మన వాళ్ళు తెలియక ఆ బుద్ధుడే ఈ బుద్ధుడు అనుకుంటారు. అదేవిధంగా చైనా వాళ్ళ వాస్తండి అని చెప్పేసి laughing budha ఇంట్లో పెట్టుకోమంటారు. మనం ఉన్నది చైనాలో కాదు, ఇండియాలో ఉన్నాం. కాబట్టి ఇండియాకి ప్రత్యేకించి హిందూ ధర్మాన్ని పాటించేటటువంటి వారికి ఇంట్లో ఈ laughing budha పెట్టుకోవడం వల్ల ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టరు. ఎందుకంటే ఇది పాషండ మతానికి చెందినటువంటి విగ్రహం అది. కాబట్టి అలాంటివి ఉన్నటువంటి ఇంట్లో దేవతలు అడుగు పెట్టకపోవడం వల్ల మన వాళ్ళకి ఏదో ఐశ్వర్యం పెరుగుతున్నట్లుగా అనుకుంటారు. కానీ రాను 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 దరిద్రం అనేటటువంటిది ఇంటిని ఆక్రమించేస్తుంది, మనశ్శాంతి పోతుంది. మీరు గమనించండి, వ్యాపారాల్లో నష్టపోవడం కానీ, పిల్లలు మాట వినకపోవడం కానీ, ఏదో ఒక కష్టాలు విపరీతంగా వచ్చేసేయడం కానీ ఈ విగ్రహం వల్లే కలుగుతాయి. కాబట్టి ఎట్టే పరిస్థితుల్లోనూ కూడా ఈ laughing budha విగ్రహాన్ని మీ ఇంట్లో పెట్టుకోవద్దు. chirravuri గారు ఎందుకు చెప్తున్నారో తెలుసుకోండి.
ఏదో 10 మంది చెప్పారు కదా, ఏదో టీవీలో చెప్తున్నారు కదా అని ఈ laughing budha బొమ్మను ఇంట్లో పెట్టుకుని కొత్త కష్టాల్ని కొని తెచ్చుకోకండి. ఇంట్లో ఉండేటటువంటి అతి ప్రమాదకరమైనటువంటి అతి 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 ప్రమాదకరమైనటువంటి వస్తువుల్లో ముఖ్యమైనటువంటి laughing budha బొమ్మ. కాబట్టి ఈ బొమ్మ కనుక మీ ఇంట్లో ఉంటే వెంటనే తీసుకెళ్ళి ఊరు చివరన పారేసి వచ్చేసేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం బయటికి పోయినట్టు అవుతుంది. పొరపాటున కూడా మీరు ఇంట్లో ఉంచుకున్నారంటే కనుక ఇబ్బందులు, లేనిపోని ఇబ్బందులు తలకెత్తుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇప్పుడు చెప్పినటువంటి ఈ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోకండి. కావాలంటే దానికి బదులుగా ఒక ఐరావతం ఏనుగు బొమ్మ పెట్టుకోండి, లక్ష్మీప్రదం మీ ఇంట్లో. ఐరావతం తెల్ల ఏనుగు బొమ్మ పెట్టుకుంటే lakshmi devi ఇంట్లోకి వస్తుంది. laughing budha బొమ్మ పెట్టుకుంటే దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త. chirravuri గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు, అది మాత్రం గుర్తుంచుకోండి. జయం.